హాయ్ అండి, MLworldకి స్వాగతం. సో ఇవాళ వీడియో చూస్తున్నారు కదా, ఇది మినపవడలు అనుకుంటున్నారా? కాదు, డిఫరెంట్ టైప్స్ మినపవడ. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. చూస్తున్నారు కదా, నేను 2 అవర్స్ ముందు మినపప్పు ఒక స్పూన్ వరకు మెంతులు వేసి మినపప్పు నానబెట్టుకున్నాను. ఒక కప్ వచ్చి అటుకులు తీసుకున్నాను, ఒక కప్ వచ్చి అన్నం తీసుకున్నాను, ఆనియను, కొత్తిమీర ఇలాంటివి తీసుకున్నాను. సో మనం ఇప్పుడు నానబెట్టుకున్న మినపప్పుని మిక్సీ జార్లో వేసుకొని మనం అటుకులు కూడా మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఒక కప్పు అన్నం తీసుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకొని చక్కగా తగినంత ఉప్పు వేసుకుందాం. వేసుకొని చక్కగా వాటర్ వేసుకొని మనకి వడపిండి ఎలా మిక్సీ పట్టుకుంటామో సేమ్ అలానే మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి గట్టిగా ఎలా ఉంది, మనకి ఎలా వడకి సరిపడా కావాలో అలా మిక్సీ పట్టుకొని చక్కగా ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు దాంట్లో నేనైతే ఒక ఆనియన్ తీసుకున్నాను, మీడియం సైజు ఆనియన్ ముక్కలు కట్ చేసుకున్నాను. దాన్ని 3 ఎండుమిర్చి, ఒక చిన్న చిన్న అల్లం ముక్క చిన్న మిక్సీ జార్లో వేసుకొని కచ్చాబచ్చాగా మనం మిక్సీ పట్టుకొని అది కూడా వడపిండిలో వేసేసుకుందాం. ఒక కప్పు వరకు నేను కొత్తిమీర తీసుకున్నాను, ఒక స్పూను జీలకర్ర వేసాను టేస్ట్ కోసం. ఇప్పుడు మనం బాగా వడపిండిని మెత్తగా బాగా అన్నీ మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకొని చూస్తున్నారు కదా ఎలా గట్టిగా ఉందో వడకి వేసేటట్టుగా. ఇప్పుడు మనం బాండలు పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. బాండలు హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని చక్కగా ఆయిల్ హీట్ ఎక్కే లోపల మనం ఇప్పుడు వడ తట్టుకుందాం. నేనైతే ఒక బటర్ పేపర్ తీసుకున్నాను, దాని మీద వాటర్ పెట్టుకొని చక్కగా తుడుచుకొని నేను ఇప్పుడు వడ తట్టుకుంటున్నాను. నేనైతే చక్కగా పెద్ద వడలాగా చేస్తున్నాను, హోటల్ స్టైల్లో వచ్చేటట్టుగా రౌండ్ షేప్లో తట్టుకొని వేస్తున్నాను. మీరు చిన్నవి కూడా వేసుకోవచ్చు. మధ్యలో ఒక హోల్ వేసుకుందాం. ఇప్పుడు మనకి ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఆయిల్లో వేసేసుకోవడమే.
అలానే అన్నీ ఒకే షేప్లో వేసేసుకుందాం. ఎప్పుడు మినప వడ కాకుండా డిఫరెంట్ టైపు ఇలా కూడా మనం వడ ట్రై చేస్తే ఒకసారి తిని చూడండి, చాలా అయితే చాలా బాగుంటుంది. పిల్లలు ఈవినింగ్ టైం వచ్చినప్పుడు స్కూల్ నుంచి చక్కగా ఇలాంటివి చేసి పెడితే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఓకేనా? ఇది గోల్డెన్ కలర్కి రాగానే మనం తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. నా వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. చూసారా, చక్కగా ఫ్రై అయిపోయింది. గోల్డెన్ కలర్ రాగానే మనం తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. మళ్ళీ నేను ఇంకొక వాయి కూడా వేస్తున్నాను. నేనైతే చక్కగా పెద్ద వడలు వేస్తున్నాను. నాకు పెద్ద వడలు అంటే ఇష్టం కాబట్టి నేను అలా వేసాను. మీరు చిన్నవి కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా వేసుకోవచ్చు. పెద్దవి అయితే మనకి హోటల్ స్టైల్లో లాగా వస్తుంది, చాలా తినడానికి కూడా చక్కగా బాగుంటుంది. చూసారా, చక్కగా ఫ్రై అయిపోద్ది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని, సరే చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకొని చక్కగా ఇడ్లీ కారంతో కానీ, ఎర్ర కారం కానీ, చట్నీ కానీ దేంతో తిన్నా కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి, ఓకేనా? ఓకే, బాయ్ అండి. నా వీడియోని ఎంకరేజ్ చేయండి. బాయ్.